Water, water.
అందరికీ నమస్కారం. నిన్న ఉమెన్స్ డే జరిగింది. అయితే అందరూ వాళ్ళ మమ్మీతోనే సెలబ్రేట్ చేసుకున్నారు. అలాగే నేను కూడా మా మమ్మీతోనే సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను మా మమ్మీతోనే. మండే టు సాటర్డే మన అమ్మలందరూ మనకి బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, లంచ్ ఇస్తారు, మనల్ని స్కూల్కి కూడా పంపిస్తారు. పాపం మన అమ్మలకి రెస్టే ఉండదు. సన్ సండే రోజు అందరికీ హాలిడే ఉంటుంది. అట్లా అలాగా అందుకే నా హోంవర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అందుకే నేను అనుకున్నాను మా మమ్మీకి కొంచెం హెల్ప్ చేద్దామని. అందుకే నేను మా నాన్నని అడిగాను, నాన్న నాన్న నేను మమ్మీని కొంచెంసేపు హెల్ప్ చేయనా అని. అయితే మా నాన్న ఏమన్నాడంటే, నీ ఇష్టం, నువ్వేమైనా చేసుకో అని అన్నాడు. అయితే నేనైతే మా మమ్మీకి హెల్ప్ చేస్తున్నాను. అందుకే నేను ఆలోచించాను మా మమ్మీకి ఇవాళ రెస్ట్ ఇచ్చి నేను మా మమ్మీది హెల్ప్ చేద్దామని. సరే, మ
One water, water.
పిల్లలందరూ మీ మమ్మీకి హెల్ప్ చేయండి. సండే రోజు హాలిడే కాబట్టి పిల్లలందరూ మీ మమ్మీకి హెల్ప్ చేయండి. నేనైతే మా నేనైతే మొక్కలకు వాటర్ పోసాను, ఇల్లు కూడా పొద్దునే ఊడ్చేసాను. ఇంకేం చేస్తానో చూడండి. నేనైతే యూటెన్సిల్స్ క్లీన్ చేస్తున్నాను. మా తమ్ముడు పాలు అడిగాడు కాబట్టి నేను గ్యాస్ గ్యాస్ మీద పాలు కూడా పెట్టేశాను. అలాగే నేను మా తమ్ముడికి పాలు పోసేసి నేను మా మమ్మీ వాళ్ళకి టీ కూడా పెట్టేస్తాను. రామ రామ వద్దు, నువ్వు వెళ్ళి ఆడుకోపో, నేను చూసుకుంటాను. ఎందుకంటే నువ్వు చిన్నోడే, సరేనా? వెళ్ళి ఆడుకోపో. సో చూడండి, నేనైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసాను, అవి అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నీ మీ పైకి వెళ్ళి ఆరేయాలి. నేనైతే మా మమ్మీని రెస్ట్ తీసుకోమని చెప్పాను. మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం రండి. ఆహా, మా మమ్మీ అయితే మంచిగా కూల్గా పడుకుంది. చూడండి మా మమ్ మా అమ్మ ఎంత బాగా రెస్ట్ తీసుకుంటుందో. మా మమ్మీ అయితే పడుకుంది. మీరు కూడా వన్ అవర్ టైం అయినా మా మీ మమ్మీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే మీరు కూడా వన్ అవర్ అయినా సరే మీరు మీ మమ్మీకి రెస్ట్ ఇవ్వండి. వీడియో చూసిన వాళ్ళందరూ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. నేను కూడా మంచి ఇంకా మంచి మంచి వీడియో చూస్తాను. Please like, share and subscribe. Bye.